కనీసం 6 గంటలు, 6 గంటలు కూడా జైలు గదుల మధ్య లేని ఒక సినిమా హీరో కోసం సమాజం మొత్తం, యావత్ సమాజం, తెలుగు రాష్ట్రాలు ఉక్కిరి బిక్కిరై అన్ని సోషల్ మీడియా, టీవీల్లో ఏదో తెలంగాణ వచ్చినప్పుడు కానీ, స్వతంత్రం వచ్చినప్పుడు కానీ ఇంత సంఘీభావం కానీ ఇంత ఆనందోత్సాహాలు లేవు. మరి ఆ కుటుంబం ఈయన వద్దు అంటే పోలీసుల వారి భద్రత కాదు అంటే కూడా వెళ్ళి ఒక మహిళ మరణానికి కారణమైన వ్యక్తి, ఒక బాబు చావు బతుకులు కిమ్స్లో ఉన్నాడు. ఆ కుటుంబాన్ని ఇందులో ఎవ్వరూ పరామర్శించిన వాళ్ళు కాదు. ఏ సమాజం ఆ కుటుంబం గురించి చివరికి ఆ భర్తతో కూడా డబ్బు పలికిచ్చింది. అంటే allu arjun సంబంధం లేని కేసు విత్డ్రా చేసుకుంటా అని చెప్పేసి భర్తతో పలికిచ్చారు. అంత దిగజారింది సమాజం. నెక్స్ట్ కేసీఆర్ కూడా ఒకసారి ఇట్లనే ప్రగతి భవన్ పిలిపించుకున్నాడు. పేపర్ లీక్ అయినప్పుడు ఒక అమ్మాయి చనిపోతే ఆ పేరెంట్స్ పిలిపించుకుని మా అమ్మాయి లవ్ అఫైర్లో ఉంది అందుకే చనిపోయని చెప్పేసి. ఇలాంటి ఎక్కువ కాలం ఉండవు, డబ్బుతో అన్నీ సాగవు.